నమస్తే అండి, నా పేరు doctor Chennur Srinivasulu, Shubham Ayurvedic and Organic Centre, Rayachoti. So ఇవాళ మనం కంటి సమస్యల గురించి చర్చించుకుందాం. సో చాలామందికి ఏకదాటిగా కంట్లో నీళ్లు కారుతూ ఉంటాయి, కన్ను ఎరుపెక్కిపోతూ ఉంటుంది, కన్ను రక్తం మారి లోపలంతా కన్నుగుడ్డంతా కూడా కూడా ఎర్రగా అయిపోయి రక్తం కారుతూ ఉంటుంది, రక్తం కారినట్టు కనిపిస్తూ ఉంటుంది. తర్వాత అలాగే ఏకదాటిగా కంట్లో నీరు వస్తుంటుంది. దీనికి చక్కటి పరిష్కారం అతి తక్కువ ధరలోనే మనకు ఉంటుందండి. మనకు ఐ డ్రాప్స్ అండి, రేవా ఐ డ్రాప్స్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎటువంటి రసాయనాలు యాడ్ చేయకుండా మీకు అతి తక్కువ ధరలోనే చక్కటి పరిష్కారం, హండ్రెడ్ పర్సెంట్ శాశ్వత పరిష్కారం దొరుకుతుందండి మీకు. నేను ఏనది కేవలం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటల రెండు రెండు చుక్కలు మన కంట్లో వేసుకున్నారంటే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, కంటి సమస్యలు ఉన్నా కూడా, డస్ట్ ఉన్నా కానీ, తర్వాత కళ్ళలో నీళ్లు కారుతున్నా కానీ, కళ్ళు ఎరుపెక్కిపోయినా కానీ, వీటన్ని సమస్యలను కూడా మీకు ఆటోమేటిక్గా శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది దీంట్లో. సో కేవలం అరవై రూపాయల్లోనే మీకు దొరుకుతుందండి. అరవై రూపాయల్లో మీకు కంటి సమస్యలన్నీ కూడా దూరం అయిపోతుంది. Thank you. So మరిన్ని వివరాల కోసం, మరిన్ని వీడియోస్ కోసం మీకు నా ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆరోగ్య సమస్యలకు పరిష్కారం మీకు అందుతుంది.